మీరు చూస్తున్న ఈ టెంపుల్ అయితే అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చూపించాను. పాండవులు దీపోత్సవం ప్రారంభించిన సమయాన్ని కూడా ఆ వీడియోలో చెప్పాను. కావాలంటే పిన్ చేసి పెట్టా చూడండి. ఈ వీడియోలో అయితే పాండవులు వినియోగించిన సొరంగ మార్గాన్ని అయితే చూపిస్తా. ఇదే ఆ సొరంగ మార్గం. అజ్ఞాతవాసం చేసినప్పుడైతే పాండవులు ఈ సొరంగ మార్గాన్ని అయితే వినియోగించేవారట. చూసారా ఎలా ఉందో? ఇదైతే అక్కడ నోట్ చేసి కూడా ఉందన్నమాట. టెంపుల్ దగ్గరికి వస్తే ఎవరైనా చూడొచ్చు. అంతేకాకుండా కిందనున్న గోస్తని నదికి ఈ సొరంగ మార్గం అయితే కనెక్ట్ చేసి ఉన్నదనేసి చెప్పుకుంటారు. అప్పట్లో పాండవులు అయితే నది స్నానాలకి ఈ సొరంగ మార్గం గుండా కిందకు పోయి నది స్నానాలు పూర్తి చేసుకుని అదే సొరంగ మార్గం గుండా పైకి వచ్చేవారని కూడా చెప్పుకుంటుంటారు. చాలా మందికి చాలా డౌట్స్ అయితే వచ్చి ఉంటాయి ఈ పాటికి. ఎందుకంటే పాండవులు అజ్ఞాతవాసం చేసింది విరాట్ నగరంలో విరాట్ రాజు దగ్గర. కానీ ఇక్కడికి అక్కడికి అసలు సంబంధం ఏంటనేసి చాలా మందికి వచ్చిన క్వశ్చన్ కి అయితే ఆన్సర్ నేనైతే చెప్పేస్తా. అజ్ఞాతవాసం చేసింది అయితే విరాట్ రాజ్యంలోనే, కాకపోతే ప్రారంభించింది అయితే ఇక్కడ నుండి ప్రారంభించారనమాట. పాండవులు వినియోగించిన సొరంగం కొండ వెనక పక్కకైతే ఉంటదన్నమాట. ఇప్పుడు నేను నుంచున్న ప్లేస్ అయితే కొండ వెనక భాగం అనమాట. గోస్తని నది ఎదురుగా అయితే నేను నుంచుని ఉన్నాను. ఆ కొండ వెనకనున్న సొరంగ మార్గం గుండా అయితే ఈ నది స్నానాలకు అయితే వచ్చి అదే దారి గుండా మళ్ళీ కొండపైకి వెళ్ళేవారు. నది స్నానాలు పూర్తి చేసుకున్న అనంతరం ఆ సొరంగ మార్గాన్ని అయితే పెద్ద బండరాయితో మూసి వెళ్ళిపోయారట. ఇది ఆ సొరంగ మార్గం స్టోరీ. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి.